మేము ఇలాంటి అద్భుతాలు క్రియేట్ చేసినప్పుడు మీలాంటి వేరే హీరో ఫ్యాన్స్ పొగడడం కామన్. యాడికి ఉరుకుతాండావు?
తిక్కు మన ఫోన్ తెస్తా. తిక్కుతలే ఇంటికి మన ఫోన్ తెస్తా.
అందరు ఒక్కొక్కసారి.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు, అందులో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు కూడా మీతో తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఈరోజు వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో భాగంగానే వరలక్ష్మి వ్రతం రోజు మా ఇంట్లో మేము ఏ విధంగా జరుపుకున్నాం అనేది చిన్న వీడియో రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్ల వల్లనే మా వీడియో అనేది మరింత ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇచ్చే లైక్లు అనేది మాకు కొండంత అండదండగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ ఐకాన్ని, దాని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం అంటేనే అమ్మవారి రూపం అయితే తయారు చేసుకోవడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో నేనైతే ఏ విధంగా పెద్దగా అంగులు ఆర్భాటాలు లేకుండా నాకు తోచిన విధంగా అయితే నేను అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరణ చేసుకున్నాను. మొదటగా వచ్చేసి ఒక పీట వేసేసి లక్ష్మీదేవి పటాన్ని అక్కడ పెట్టేసి దానికి ఒక పూలహారము, పత్తి వస్త్రము, అది 100 రూపాయల దండ అనేది ఈ విధంగా తయారు చేసుకున్నాను. వాయినాలకు వచ్చిన వారికని 2 అరటి పండ్లు, పసుపు, కుంకుమ, ఒక
2 తమలపాకులు,
శనగలను ముందు ఒక రోజు ముందు నానబెట్టుకున్నాను. ఆ శనగలను కూడా వేసేసి వాయినాలను కూడా పక్కకు పెట్టుకున్నాను. పెద్దగా హడావిడి అనేది జరగకుండా ఇంకా ఇంట్లోనే మంచిగా నేను ఇంకా పూజ చేసుకుంటూ లక్ష్మీదేవిని ఆరాధన అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
నాకు తోచిన నైవేద్యాలను కూడా తయారు చేసుకుంటూ చాలా సింపుల్గా ఉండే నైవేద్యాలను అయితే తయారు చేయడం జరిగింది. ఇది వచ్చేసి 9 రకాల నైవేద్యాలను తయారు చేసుకున్నాను. నేను కొద్ది కొద్దిగా నైవేద్యాలను అయితే తయారు చేసుకున్నాను. పెద్దగా హడావుడి లేకుండా సింపుల్గా చేసుకునే నైవేద్యాలను అయితే తయారు చేసి పెట్టుకున్నాను. పూజకి ఇబ్బంది కలగకుండా సమయానికి పూజ జరిగే విధంగా అయితే నేను ఈ విధంగా చక్కగా నైవేద్యాలను తయారు చేసుకొని అమ్మవారికి సమర్పించాను. అలాగే మా ఇంట్లో కూడా పూజా మందిరంలో నేను చేసుకున్న పూజ అన్ని వీడియోలో చూపించడం సాధ్యం కాదు. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే నా దగ్గర ఉండడం వలన అవన్నీ యాడ్ చేసేసి మీకు వీడియో రూపంలో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పూజ చేసుకోవడానికి దాదాపుగా 15-16 డేస్ నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకోవడము చాలా చాలా పెద్ద వర్క్ అయితే ఉంటుంది పూజకి. అదంతా శుభ్రం, ఇల్లంతా పరిశుభ్రం చేసుకొని స్వచ్ఛమైన మనసుతో పూజ చేస్తే చాలు అమ్మవారి కనికరం అనేది అందరికీ జరుగుతుందని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకుంటూ నేను పూజనైతే ప్రారంభిస్తున్నాను. అమ్మవారికి నైవేద్యాలు అవన్నీ సమర్పించిన తర్వాత పసుపు కుంకుమ పుష్పాలతోని అమ్మవారిని పూజ అయితే చేసుకుంటున్నాను. దేవి యొక్క కటాక్షం జరగాలంటే నిర్మలమైన మనస్తత్వము, ఎలాంటి అంగు ఆర్భాటు లేకుండా స్వచ్ఛమైన మనసుతో చేసిన ఓ టెంకాయ పెట్టేసి అమ్మవారి కలశం నిలబెట్టుకొని కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ చేసుకునే పూజలో కూడా ఎంతో సత్ఫలితం ఉంటుందని నేనైతే భావిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో నేబర్స్ చాలా ఇంటి పక్కల వాళ్ళకైతే వాయినాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఆ వాయినాలు ఇచ్చే వీడియోనైతే లేదు, కానీ ఇలా ఫొటోస్ తీయని వీడియోలు అయితే నా దగ్గర ఉన్నాయి. అట్లా ఆ విధంగా అయితే యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అంతా ఇంకా మా తోటి కోడళ్ళు వాళ్ళు అందరం కలిసి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా నీకు లైట్గా మ్యూజిక్ యాడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోదు.
మరునాడు శనివారం రోజున అమ్మవారి కలశాన్ని కదపడానికి అమ్మవారి పలహారాన్ని అమ్మవారికి నైవేద్యం తయారు చేసుకొని తనివి తీరా అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ విధంగా అయితే కలశాన్ని కలిపాను. ఇంకా మేము వరలక్ష్మి వ్రతం రోజు జరుపుకున్న ఫొటోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటికి వచ్చిన అతిథులను కూడా మీతో షేర్ చేసుకొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching video. Bye bye friends.